ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం, ఆషాఢమాసం బహుళపక్షంలో వచ్చిన మొదటి ఆదివారం రోజు అమ్మవారికి నేను సమర్పించుకున్న శాఖలు ఈరోజు సమర్పించుకోవటం జరిగింది. ఆ తల్లి మనల్ని అందరినీ చల్లగా కాపాడాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ అమ్మవారి పాట ఒకటి పాడుకుంటున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా మనకి, అందుకని ఆ తల్లి దయ కోసం ఈ పాట. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగులు విరజిమ్మే పాదము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగులు విరజిమ్మే పాదము. భవబంధములు బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము. భవబంధములు బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు విహరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. వేదశాస్త్ర పురాణాలు విహరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము.
యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము. యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూఢుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూఢుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. కోటి జన్మ పుణ్యఫలము కోమలిని పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. కోటి జన్మ పుణ్యఫలము కోమలిని పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకునే చేరేది శ్రీమాత పాదము, తానే నేనై వెలసిన దివ్యమైన ధామము. చివరకునే చేరేది శ్రీమాత పాదము, తానే నేనై వెలసిన దివ్యమైన ధామము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము.
అది తెలిసిన వారిదే జన్మ ధన్యము. సర్వం శ్రీ లలితాంబికా దివ్య చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ పాట చాలా అర్థవంతంగా ఉంటుంది. అమ్మవారిని చేరుకోవటానికి భక్తులు మనమందరం ఎలా తాపత్రయపడాలో అన్నది భావంతో, చక్కటి భావంతో నిండి ఉన్న ఈ పాట ఆసక్తి కలవారందరూ కూడా నాకులాగానే ఇలాగే నేర్చుకుని అమ్మవారి దగ్గర పాడుకుని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా నేను అందరినీ కోరుతున్నాను. ఓం శాంతి. శుభం భూయాత్.